తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
దక్షిణ కొరియా విమాన ప్రమాదంలో నూట డెబ్బై తొమ్మిది మంది బలి. ఎయిర్పోర్ట్ ప్రహారీ గోడ ఢీకొట్టడం వల్లే ప్రమాదం. ఆ ప్రహారీ గోడ అంత స్ట్రాంగ్గా కట్టడం పొరపాటుగా నిపుణుల వ్యాఖ్య. విమానంలో వెనక సీట్లలో కూర్చున్న వారు ప్రమాదంలో ఎక్కువ సేఫ్. రెండు రోజులలో అరవై ఎనిమిది వేల టికెట్లు రద్దు చేసుకున్న ప్రయాణికులు. రోడ్డు, రైలు ప్రమాదాలతో పోలిస్తే విమాన ప్రమాదాలు తక్కువ. సుదూర ప్రాంత ప్రయాణాలకు విమానాలే సేఫ్ అంటున్న నివేదికలు. దక్షిణ కొరియా విమాన ప్రమాదం నూట డెబ్బై తొమ్మిది మందిని బలి తీసుకుంది. ఇద్దరంటే ఇద్దరు మాత్రం బతికి బయటపడ్డారు. ఈ ప్రమాదానికి ఎయిర్పోర్ట్ డిజైనే లోపమన్న ఆరోపణ గట్టిగా వినిపిస్తోంది. అంతమంది చనిపోగా ఆ ఇద్దరు ఎలా బయటపడ్డారు? అసలు విమానంలో ఎక్కడ కూర్చున్న వారికి ప్రమాదాలు జరిగినప్పుడు కాస్తంత సేఫ్గా ఉంటుంది? బ్రీఫ్గా ఇప్పుడు తెలుసుకుందాం. దక్షిణ కొరియాలో ప్రమాదానికి గురైన ఫ్లైట్లో సిబ్బందితో పాటు మొత్తం నూట ఎనభై ఒక్క మంది ప్రయాణిస్తున్నారు. ఇంకొద్ది సేపట్లో ల్యాండ్ కావాల్సిన ఈ విమానాన్ని ఓ పెద్ద పక్షి ఢీకొట్టింది. దీంతో పైలట్లు విమానాన్ని ల్యాండ్ అవ్వవలసిన దిశలో కాకుండా ఆపోజిట్ సైడ్ నుంచి ల్యాండ్ అయ్యేందుకు పర్మిషన్ అడిగారు. అందుకు అధికారులు ఓకే అన్నారు. అదే సమయంలో ల్యాండింగ్ గేర్లో లోపం తలెత్తడంతో పైలట్ విమానాన్ని బెల్లీ ల్యాండింగ్ చేశారు. అయినా సరే విమానం రన్వే మీద పెద్దగా సమస్యలు లేకుండానే ముందుకు దూసుకువెళ్ళింది. క్రమంగా స్పీడ్ తగ్గించి ఆ విమానాన్ని ఆపేయాలన్నది పైలట్ల ఆలోచన. అయితే స్పీడ్గా ముందుకు కదులుతున్న ఆ విమానం ఆ ఎయిర్పోర్ట్ ప్రహారీ గోడను అత్యంత వేగంగా ఢీకొట్టింది. అప్పుడు లేచిన స్పార్క్ల వల్ల ఇంధనం తగలబడింది. ఒక్కసారిగా పేలిపోవడంతో క్షేమంగా దిగవలసిన ప్రయాణికులు ఆ మంటల్లో మాడి మసైపోయారు. నూట డెబ్బై తొమ్మిది కుటుంబాలలో అంతులేని విషాదం నింపిన ఈ ప్రమాదంలో ముప్పై మూడేళ్ల లీగా అనే ఫ్లైట్ అటెండెంట్తో పాటు పాతికేళ్ల వయస్సున్న మరో ఫ్లైట్ అటెండెంట్ క్వాన్గా ప్రాణాలతో బయటపడ్డారు. ప్రమాదం జరిగిన సమయంలో వీరిద్దరు విమానం తోక భాగంలో ఉన్నట్టుగా వారు చెప్పుకోవచ్చారు. సాధారణంగా ఎయిర్పోర్టుల్లో కట్టే ప్రహారీ గోడలు ఒకవేళ విమానం ఢీకొన్నా లేదంటే మరో పెద్ద విమానం ఢీకొన్నా సరే ఈజీగా విరిగి పడిపోయేలా నిర్మిస్తారు. ముఖ్యంగా విమానం ల్యాండింగ్కు సహకరించే కొన్ని లోకలైజర్ అనే నావిగేషన్ పరికరాలను ఆ గోడల మీద ఫిక్స్ చేస్తారు. ముయాన్ ఎయిర్పోర్ట్లో కట్టిన ప్రహారీ గోడను విమానం ఢీకొంటే ఈజీగా బద్దలయ్యేలా కాకుండా అత్యంత గట్టిగా నిర్మించినందువల్లే దానిని ఢీకొన్న విమానం బద్దలైందని అధికారులు అంటున్నారు. అలా నిర్మించడం అన్నది ఎయిర్పోర్ట్ టెక్నికల్ బృందం చేసిన పొరపాటుగా Lufthansa airlines chief pilot Christian Beckett అన్నారు. అలా టెక్నికల్ బృందం చేసిన పొరపాటు ఏకంగా నూట డెబ్బై తొమ్మిది ప్రాణాల పాలిట మృత్యువుగా మారింది.
గత కొన్ని రోజులుగా వరుసగా జరుగుతున్న విమాన ప్రమాదాల నేపథ్యంలో విమానంలో ఏ సీట్లో కూర్చుంటే ప్రమాదాలు జరిగినా ప్రాణహాని తక్కువగా ఉంటుందన్న అంశం మీద చర్చ జరుగుతుంది. గత ముప్పై ఐదేళ్లుగా జరిగిన విమాన ప్రమాదాలలో చోటు చేసుకున్న మరణాలను విశ్లేషించిన నిపుణులు ప్రమాదాలు సంభవించిన సమయంలో విమానంలో లాస్ట్ సీట్లో కూర్చున్న ప్రతి వంద మందిలో కేవలం ముప్పై రెండు మంది మాత్రమే మరణించినట్లుగా గమనించారు. ఇక విమానం మధ్య భాగంలో కూర్చున్న వారు వందలో ముప్పై తొమ్మిది శాతం మంది మరణించినట్లు లెక్కలు చెబుతున్నాయి. వీరితో పోలిస్తే విమానం ముందు భాగంలో కూర్చున్న వారు ప్రతి వంద మందిలో ముప్పై ఎనిమిది శాతం మరణించినట్లుగా లెక్కలు చెబుతున్నాయి. తాజాగా ప్రపంచవ్యాప్తంగా చోటు చేసుకుంటున్న విమాన ప్రమాదాల నేపథ్యంలో ఆకాశ ప్రయాణాలంటేనే జనం భయపడే పరిస్థితుల్లోకి జారిపోయారు. కేవలం రెండంటే రెండు రోజులలో కొన్ని వేల విమాన ప్రయాణాల బుకింగ్లు రద్దయిపోయాయి. అయితే సుదూర ప్రయాణాలకు మిగతా మార్గాలలో ప్రయాణాల కంటే విమాన ప్రయాణాలే చాలా సేఫ్ అంటూ రవాణా రంగ నిపుణులు అంటున్నారు. సో విమాన ప్రయాణాల గురించి ఎవరు భయపడవలసిన అవసరం లేదని వారు చెబుతున్నారు.